Hanuman జయంతి శుభాకాంక్షలు. శ్రీ ఆంజనేయం డివోషనల్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా ఆంజనేయ స్వామి గురించి నాకున్న పరిజ్ఞానంతో నాకు తెలిసిన సమాచారాన్ని ముందుంచుతున్నాను. ఇందులో కల్పితాలు ఏమీ ఉండవు. మా గురువుగారు సాన్నిహిత్యం వల్ల కొన్ని అనుభవాలు సందర్భాన్ని బట్టి అక్కడక్కడ ప్రస్తావించడం జరగవచ్చును. హనుమాన్కు సంబంధించిన అనేక పురాణాలలో ఉండే కొన్ని విషయాలను మాట్లాడుకుందాం. ఆంజనేయ స్వామి ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఈ కలియుగంలో ఆర్తితో పిలిచినంత మాత్రాన పలికే దేవుడు ఆంజనేయుడు. అంత సులభసాధ్యుడు కూడాను. ఇంకా చిన్నపిల్లలు ఆరాధిస్తే చాలా వేగంగా ప్రసన్నమవుతాడు. ఇతనిలో మూడు గుణాలు ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. ఒకటి సాత్విక ఆరాధనా విధానము, రెండు తమోగుణ ఆరాధనా విధానం, మూడు రజోగుణ ఆరాధనా విధానం. ఈ మూడు విధానాలు హనుమాన్లో కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ విషయం మనకు ఎక్కడ తెలుస్తుందంటే, సీతమ్మ వారిని వెతికే ప్రయత్నంలో సముద్రంపై వెళ్ళేటప్పుడు ఈ మూడు లక్షణాలు కనిపిస్తాయి. అయితే ఈ మూడు లక్షణాలు కొంచెం వివరంగా తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను క్లిక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి.